భూతాపం పర్యావరణ కాలుష్యానికి ప్రధాన కారణం ప్లాస్టిక్ అలాంటి ప్రమాదకరమైన ప్లాస్టిక్ ను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా రీసైక్లింగ్ చేసి కాలుష్యాన్ని అరికట్టవచ్చు అంటున్నాడు హైదరాబాద్కు చెందిన అభిషేక్ అగర్వాల్ ప్లాస్టిక్ వ్యర్ధానం సేకరించడానికి గుడి బ్యాక్ మొబైల్ అప్లికేషన్ ను అందుబాటులోకి తీసుకొచ్చారు ఇళ్లలో ఉన్న ప్లాస్టిక్ పేపర్ వ్యర్థాలను ఇంటికొచ్చి తీసుకెళ్లి దానికి తిరిగి రివార్డు పాయింట్లను ఇస్తూ కాలుష్య నివారణపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు పుట్టి పెరిగిన అభిషేక్ డిగ్రీ పూర్తి చేశారు చదువుకునే సమయంలో తండ్రికి చెందిన వస్త్ర దుకాణాన్ని చూసుకునేవాడు ఆ తర్వాత సొంతంగా వ్యాపారం నిర్వహించాలనే ఉద్దేశంతో లాజిస్టిక్ వ్యాపారంలోకి అడుగుపెట్టాడు తనవంతుగా సమాజానికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో గూడీ బ్యాగ్ అనే మొబైల్ అప్లికేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చారు గూగుల్ ప్లేస్టోర్లోకి వెళ్లి గూడీ బ్యాగ్ మొబైల్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అడిగిన వివరాలు అందించాల్సి ఉంటుంది ఆ తర్వాత గూడీ బ్యాగ్ సిబ్బంది మీ ఇంటికి వచ్చి పదిహేను కేజీల బ్యాగ్ ఇస్తుంది మీ ఇంట్లో ఉన్న ఎలాంటి వ్యర్థాలనైనా అందులో నింపి వారికి సమాచారం ఇస్తే సిబ్బంది ఇంటికొచ్చి వాటిని తీసుకెళ్తారు కేవలం ప్లాస్టిక్ మాత్రమే కాకుండా ఇనుము ఇతర ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సైతం బ్యాగులో వేయవచ్చు గూడీ బ్యాగ్ మొబైల్ అప్లికేషన్ లో వచ్చే ఒక్కో రివార్డ్ పాయింట్ ఒక రూపాయి విలువగా పరిగణించి వాటిని వినియోగించుకోవచ్చు అంటున్నారు గూడీ బ్యాగ్ సిఇఓ అభిషేక్ కస్టమర్స్ అయితే ఇండివిజువల్ హౌజెస్ అయితే ఖాళీ ప్లాస్టిక్ అని తెలుసు కానీ కేటగిరీస్ తెలియదు అందుకే మేము ఏం అంటే అది అన్ని ప్లాస్టిక్ ఒక దగ్గర తెచ్చుకొని ఆ డిఫరెంట్ కేటగిరీస్లో డిఫరెంట్ సెగ్మెంట్లో మేము దానికి సపరేట్ చేసి ఆ పర్టికులర్ కేటగిరీ ఒక పర్టికులర్ ఇండస్ట్రీ యూజ్ చేస్తుంది దానికోసం మేము దానికి తీసుకెచ్చి కలెక్షన్ చేసుకొని ఒక సెగ్మెంట్ చేసుకొని ఆ పర్టికులర్ సెగ్మెంట్ మేము ఆ ఇండస్ట్రీకి పంపిస్తాం ఒక ఫిఫ్టీ కేజీ రైస్ బ్యాగ్ ఉంటుంది ఆ టైప్గా ఒక బ్యాగ్ ఇస్తుంది ఆ బ్యాగ్ కూడా మేము ఏం చార్జ్ తీసుకోము ఆ బ్యాగ్లోన మొత్తం మీరున్న ఇంట్లో ఉన్న డ్రై వేస్ట్ మొత్తం అందులో వేసుకోవచ్చు ఏదైనా మిల్క్ ప్యాకెట్ నుంచి కానీ షాంపూ బాటిల్స్ టూత్ బ్రష్లు చిప్స్ ప్యాకెట్లు చాక్లెట్ రాపర్స్ ఏదైనా కానీ అందులో మీరు ఒకటేసారి వేసేస్తే ఆ బ్యాగ్ ఫిల్ అయిన తర్వాత మా యాప్లోనే మా పికప్ షెడ్యూల్ అని ఒక ఆప్షన్ ఉంది ఆ ఆప్షన్కి వెళ్ళి అందులో టైమ్ డేట్ మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆ టైం డేట్కి మేము మీ ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకుంటాము రెండేళ్ల క్రితం ప్రారంభమైన గూడీ బ్యాగ్ అప్లికేషన్ గురించి ఇప్పుడిప్పుడే ప్రచారం అవుతోంది ఇప్పటి వరకు మూడు వేల మందికి పైగా ఈ అప్లికేషన్ ను డౌన్లోడ్ చేసుకున్నారు గతేడాది మూడు వేల కుటుంబాల నుంచి నాలుగు లక్షల కిలోల ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించారు ఈ ఏడాది లక్ష నుంచి రెండు లక్షల కుటుంబాలకు చేరువై యాభై లక్షల కిలోల వ్యర్థాలను సేకరించాలని నిర్వాహకులు లక్ష్యంగా పెట్టుకున్నారు ప్రస్తుతం హైదరాబాద్ మహానగరంలోని నల్లగండ్ల బాచుపల్లి హైటెక్ సిటీ మణికొండ కొండాపూర్ బంజారా హిల్స్